హలో అండి, welcome to my channel. Saraswatidevi యొక్క విద్యాపీఠ పుణ్యక్షేత్రం బాసర. తెలుగు రాష్ట్రాల వారు వారి పిల్లలకి ఎక్కువగా అక్షరాభ్యాసం ఇక్కడే చేయించుకుంటూ ఉంటారు. ఈ పుణ్యక్షేత్రానికి వేలల్లో జనాలు వస్తూ ఉంటారండి, వారి వారి పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోవాలని. ఇక్కడ అక్షరాభ్యాసం జరిగితే పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారని తల్లిదండ్రుల నమ్మకం. ఎన్నో ఏళ్ల నుంచి తెలుగు రాష్ట్రాల్లో అక్షరాభ్యాసానికి బాసర ప్రసిద్ధి చెందింది. బాసరలో సరస్వతీదేవికి తెల్లవారుజామున జరిగే అభిషేకానికి వెళ్ళడానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆ అభిషేకం చేయించుకోవడం అనేది వారి అదృష్టంగా భావిస్తూ ఉంటారు. ఈ అభిషేకానికి భార్య భర్త పిల్లలకి ఒక 500 వరకు వాళ్ళు టికెట్ అయితే తీసుకుంటారండి. ఈ టికెట్ మీరు 4 గంటలకల్లా తీసేసుకోవాలి. 4, 4:30 మధ్యలో తీసుకోవాలి. ఎందుకంటే అభిషేకం 4:30 నుంచి 5:30 మధ్యలో జరుగుతుంది. కాబట్టి మనం బాసర ఎప్పుడూ కూడా ముందు రోజు నైట్ అక్కడికి వెళ్ళిపోతే రెస్ట్ తీసుకుని తెల్లవారుజామున అభిషేకానికి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. రూమ్స్ కూడా గుడి దగ్గరలోనే ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. రూమ్స్ నుంచి దగ్గర కాబట్టి గుడికి మనకి ఇబ్బంది ఏమి ఉండదు. మనం ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది. అభిషేకం అయిపోయిన తర్వాత గంట వ్యవధిలోనే అక్షరాభ్యాసాలు మొదలైపోతాయి. ఈ అక్షరాభ్యాసానికి 2 టికెట్లాగా వారు విభజించారండి. 100 రూపాయలు ఒకటి, 1000 రూపాయలు ఒకటి టికెట్స్ అయితే ఉంటాయి. 100 రూపాయలవి 100 రూపాయల టికెట్లు ఆలయ గర్భగుడికి కొంచెం దూరంలో వేరే మండపంలో అమ్మవారి సమీపంలో అయితే ఈ అక్షరాభ్యాసం చేస్తారు. 1000 రూపాయల టికెట్ తీసుకుంటే మండపంలోనే ఆలయంలోనే అమ్మవారి సమీపంలో చేస్తారు. అక్షరాభ్యాసానికి కావలసినవన్నీ కూడా మనకి అక్కడే దొరుకుతాయి. అక్షరాభ్యాసానికి ఖచ్చితంగా మనం తీసుకెళ్ళవలసిన వస్తువులు ఏంటంటే 2 పూలదండలు, అలాగే పసుపు, కుంకుమ, అక్షతలు, బియ్యం, 5 పలకలు కలిపి వాళ్ళే సెట్స్ రూపంలో అమ్ముతూ ఉంటారు. ఈ కిట్ వచ్చి మనకి గుడి లోపల కన్నా బయట తక్కువ రేట్లో దొరుకుతాయి. బయట తీసేసుకుంటే మనకి కొంచెం తక్కువ కాస్ట్లో అయితే పూలదండలు ఇవన్నీ కూడా దొరుకుతాయి. అలాగే అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత పిల్లలకి పంచిపెట్టుకోవడానికి పెన్సిళ్ళు, పెన్నులు అవన్నీ కూడా మనం బయట కొనుక్కొని పట్టుకెళ్తే మనకి తక్కువ రేట్లో దొరుకుతాయి. ఈ అక్షరాభ్యాసం మొత్తం అరగంటలో అయితే మనకి అయిపోతుందండి. ఎక్కువసేపు అయితే ఏముండదు. అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత ప్రసాదాలు అలాగే పెన్సిళ్ళు, పెన్నులు మనం బయట ఎవరికైనా పంచిపెట్టుకోవడానికి అన్నీ కూడా మనకి గుళ్ళో అయితే దొరుకుతాయి. ఇవన్నీ మనం తీసుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలోనే వెనుక భాగంలో ఖచ్చితంగా మనం చూడవలసిన ఒక ప్రదేశం అయితే ఉంది. అదే వేదవ్యాసుని గుహ అండి. 7 చిరంజీవుల్లో ఒకరైనటువంటి వేదవ్యాసుల వారి గుహ అయితే వెనుక భాగంలో ఉంటుంది.
ఈ గుహకు వెళ్ళడానికి కొంచెం మెట్లవి ఎక్కాలి. అలాగే కాలు నొప్పులు, పెద్దవాళ్ళు మోకాలు నొప్పులు ఉన్న వారికి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే మెట్లు ఎక్కినా కానీ లోపల మనకి నిలబడి వెళ్ళడానికి అయితే ఉండదు గుహ, మోకాళ్ళ మీదే వెళ్ళాలి. కొంచెం కష్టమైనా కానీ ఒకసారి చూస్తే చాలా బాగుంటుందండి లోపలంతా కూడా. అలాగే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకెళ్లే ఒక ప్రసాదంలో సరస్వతీదేవి లేహ్యం ఒకటి, అలాగే సరస్వతీదేవి ఆకు ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. చదువురాని పిల్లలకి, అలాగే మందబుద్ధి ఎక్కువగా నత్తి వచ్చే పిల్లలకు ఇవన్నీ కూడా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఈ ఆకు వాళ్ళకి పరగడుపున నమిలిస్తే కొంచెం నత్తి అది తగ్గుతుందని చాలామంది నమ్మకం. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు లేదా మనం బాసర వెళ్తున్నామని చెప్తే మాకు ఇది తీసుకురా అని చెప్పే వస్తువుల్లో ఖచ్చితంగా అయితే సరస్వతి ఆకు ఉంటుందండి. దానికి అంత ప్రత్యేకత అయితే ఉంటుంది సరస్వతీదేవి ఆకుకి, అలాగే లేహ్యానికి. అలాగే ఈ లేహ్యం ఇవన్నీ కూడా మనకి గుహకు వెళ్ళే దారిలోనే దొరుకుతాయి. ఇవి తీసేసుకున్న తర్వాత మనం గుహకైతే కొంచెం పైకి వెళ్ళాలి. ఈ విధంగా వెళ్ళిన తర్వాత లోపల మనకి వేదవ్యాసుల వారి గుహ అయితే కనిపిస్తుందండి. ఇక్కడికి చాలామంది ఖచ్చితంగా బాసర వచ్చిన వాళ్ళైతే దర్శించుకునే వెళ్తారు. కొంచెం కష్టమైన పెద్దవాళ్ళు కూడా ఒకసారి వెళ్ళాలి. ఎందుకంటే ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడే అలాంటి మహానుభావులను అయితే మనం దర్శించుకుంటూ ఉంటాం కదా. సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుల వారే వేదవ్యాసుల వారిని తన తదుపరి కల్కి అవతారంలో వేద పఠనం కోసం గురువుగా ఉండడానికి ఆయనకి సప్త చిరంజీవులలో ఒకరిగా చిరంజీవిగా వరమిచ్చారు. అంతేకాకుండా మన కోనసీమలో ప్రసిద్ధి చెందిన అలాగే అక్షరాభ్యాసానికి ఎక్కువగా వెళ్ళే గ్రామం అయినవిల్లి. అయినవిల్లి కూడా వేదవ్యాసుల వారి చేతే స్థాపించబడిందని కూడా మన పురాణాలు అయితే చెప్తున్నాయి. మనకి అక్కడ వేదవ్యాసుల వారి దర్శనం కూడా మనకి అయినవిల్లిలో అయితే మనకి కలుగుతుందండి. అంత గొప్పవారైన వేదవ్యాసముని గారి తపస్సు స్థలం అండి. ఒక్కసారైనా దర్శించుకుంటే బాగుంటుంది. బాసర వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం అయితే బాసర టెంపుల్లోనే ఉంటుంది ఈ ప్లేసు. మనం వెళ్తే ఖచ్చితంగా అయితే వెళ్ళిన వాళ్ళు దర్శించుకునే తిరిగి వస్తారు. అలాగే బాసరలో చూడవలసిన ప్రదేశాలు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. నేను వీడియోలో అయితే అన్నీ కూడా చూపించాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తర్వాత మనం ఖచ్చితంగా ఈ రెండు దర్శించుకున్న తర్వాత బాసర అక్షరాభ్యాసానికి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళే ప్లేస్ అయితే ఒకటి ఉందండి. అదే వేద పాఠశాల. బీజాక్షరం వేయించుకోవడానికి అయితే పిల్లలకి వెళ్తూ ఉంటారు. అది మాత్రం చాలామందికి ఫేమస్ అనే చెప్పుకుంటారు. నాలుకపై బీజాక్షరాలు వేయించుకుంటారు మాత చేత. అది కూడా నేను ముందైతే చూపించానండి. మీరు స్కిప్ అయితే చేయకుండా పూర్తి వీడియోని అయితే చూడండి.
చూసారు కదండి, గుహ లోపలైతే ఈ విధంగా ఉంటుంది. వేదవ్యాసముని గారి విగ్రహం ఒకటి ఉంటుంది. అలాగే సరస్వతీదేవి మాత విగ్రహం ఒకటి ఉంటుంది. అలాగే బాసరలో చూడవలసిన ప్రదేశం ఏంటంటే వేద పాఠశాల అండి. వేద పాఠశాలకైతే ఇప్పుడైతే మేము వచ్చేసాము. శ్రీ వేదభారతి పీఠం అని పిలువబడే ఈ క్షేత్రంలో పిల్లలకు నాలుకపై తేనెలో ముంచిన గరికతో బీజాక్షరాలు అయితే వేస్తారు అమ్మవారి సమీపంలో. ఇక్కడ ఎంతోమంది ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్ళు మనకి తోచినంత ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళ డొనేషన్స్ అయితే వీళ్ళకి సమర్పించుకోవచ్చండి. వీళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, SVBC అని. మనం డొనేట్ చేసిన డబ్బులతో వీరు చాలా అన్నదానాలు అలాగే పూజలు కూడా చేస్తారు. మన పేరుతో పూజలు చేసి మనకి వాట్సాప్ ద్వారా ఆ కార్యక్రమాన్ని అయితే మనకి పంపుతారండి. అలాగే ఇక్కడ ఒరిజినల్ రుద్రాక్ష మాలలు, రుద్రాక్షలు అవన్నీ కూడా మనకి ఒరిజినల్ అయితే దొరుకుతాయి. ఇక్కడ ఫోటోలు వీడియోలు మనకి నచ్చినట్లుగా తీసుకోవచ్చు. వాళ్ళు బయటే బోర్డు పెట్టారు, ఫొటోస్ వీడియోస్ తీసుకోవచ్చు అని చెప్పి. ఈ ప్లేస్ అయితే చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. అలాగే పిల్లలు అట్రాక్ట్ అవ్వడానికి గేమ్స్, జారుడు బల్లలు, ఉయ్యాళ్ళు అవన్నీ కూడా బయట బాగా ప్లాన్ చేశారు. అలాగే కుందేళ్ళు, రామచిలుకలు ఇలా పిల్లలకు నచ్చేలా, వచ్చిన వాళ్ళు ఇష్టపడేలా చక్కగా బయట అయితే తీర్చిదిద్దారండి. అలాగే ఇక్కడ శ్రీ లలితాంబ హనుమంత శ్రీ దక్షిణమూర్తేశ్వర జ్ఞానక్షేత్రం ఉంటుంది. ఇక్కడ పిల్లలకు వేదాలు నేర్పుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలామంది పిల్లలు వేదాలు నేర్చుకుంటూ తల్లిదండ్రులకు దూరంగా ఇక్కడే ఉంటూ వేదాభ్యసనం చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకైతే డొనేషన్స్ అయితే చాలా పెద్ద ఎత్తులో భక్తులు చేస్తూ ఉంటారంటండి. అలాగే ఈ వేద పాఠశాల దగ్గరలోనే వేదశిల కూడా ఉంటుంది. దానిపై రాయితో కొడితే శబ్దం కంచులోహ శబ్దం వస్తుందని చాలామంది చెప్పారు. మేము కూడా చూసాము, అలాగే అనిపించింది, కంచులోహ శబ్దంలాగే అనిపించింది. బాసరలో చూడవలసిన మరో ఆలయం శ్రీ దత్తాత్రేయుని మందిరం. అలాగే చుట్టుపక్కల నెమళ్ళు శబ్దం చేసుకుంటూ చాలా ప్రశాంతమైన ప్రదేశాల్లో అయితే ఉంటాయండి. ఇవన్నీ కూడా పొల్యూషన్కి దూరంగా ప్రశాంతమైన ప్రకృతి ఒడిలో అయితే ఉంటాయి. శివాలయం ఒకటి, అలాగే దత్తాత్రేయుని మందిరం ఒకటి, ఇంకా రెండు మందిరాలు అయితే సింపుల్గా ఉన్నా కానీ చాలా పచ్చగా ప్రకృతి ఒడిలో అయితే ఉంటాయండి రెండు గుళ్ళు కూడా. మొత్తం ఇవన్నీ కూడా బాసర వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడవలసిన ప్లేస్లు, అలాగే దర్శించుకోవాల్సిన temples అండి. మీకు ఈ బాసర వీడియో కనుక పూర్తిగా చూసి నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.